నమస్కారం. Lakshmi చెప్పే కథలకు స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ కర్లపాలెం హనుమంతరావు గారు రచించిన నవ్వు నవ్వించు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 1983లో ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నవ్వు నవ్వించు అన్నాడు ఏవీరావు జెర్రీ లూయిస్ అంత సీరియస్గా. నిష్కారణంగా తను నవ్వటమే కాకుండా అన్యాయంగా ఇంకొకళ్ళని ఎందుకు నవ్వించాలో అర్థం కాలేదు అచ్చిబాబుకు. అదే అడిగాడు. That is a English film, నువ్వు చూడలేదా? ఏవీరావు యావగింపు చూపును అచ్చిబాబు భరించలేకపోయాడు. అచ్చిబాబుకు అచ్చంగా తెలుగు సినిమాలైతేనే అర్థమవుతాయి. అతగాడు అర్ధాంగి వరలక్ష్మి డీటో. ఆ మాట అంటే మేనత్త కూతురి మొగుడు ముందు అన్యాయంగా పరువు పోతుంది. అయినా వరలక్ష్మి అనేసింది, చవటరావుడు సినిమాకి వెళ్దామండి అని. చిన్నమ్మాయి అమాంతం వాంతి చేసుకునే మొహం పెట్టేసింది. ఛట్, తెలుగు సినిమానా? చస్తే నేను చూడలేను బాబు. బావా, మీ ఆవిడకి ఇంగ్లీషు సినిమా అర్థం కాదా అంది. మేనత్త కూతురు డాబుకి ఒళ్ళు మండిపోతోంది అచ్చిబాబుకు. అసలు ఆ పిల్లను అచ్చిబాబుకిచ్చి చేద్దాం అనుకున్నారు. కట్నాల దగ్గర అచ్చిరాక చిన్నమ్మాయి ఆమదాల వెంకట్రావుకి అచ్చిబాబు వరలక్ష్మికి దఖలు పడిపోయారు. మద్రాసు నుండి హైదరాబాద్ పోతూ మధ్యలో మేనబావకు తన డూప్లికేట్ ఇంగ్లీష్ మొగుడిని చూపించి అతగాడు అర్ధాంగిని ఎద్దేవా చేసేందుకు దిగింది చిన్నమ్మాయి. ఏవీ రావు డాబుకి చిన్నమ్మాయి బడాయికి రెచ్చిపోయి ఉన్నాడు అచ్చిబాబు. వరలక్ష్మి తాతగారి తమ్ముడు ఇంగ్లీష్లో ఏకంగా ఒక గ్రామర్ పుస్తకమే రాసేశాడు. ఖబర్దార్, మా ఆవిడికి బోర్డు ఇంగ్లీషు బొమ్మలు ఒడియాల కింద లెక్క అన్నాడు. మరైతే పాపం నీకే అర్థం కాదనుకుంటా అంది చిన్నమ్మాయి. అర్థం కాకపోవటానికే ఉంది, నా కాలేజ్ డేస్లో డైలీ 2 ఇంగ్లీష్ పిక్చర్లు చూసేవాడిని తెలుసా అన్నాడు అచ్చిబాబు. మరైతే ఆలస్యం ఎందుకు, వెంటనే బయలుదేరండి అని టక్కున లేచి నిలబడ్డాడు ఏవీరావు. అచ్చిబాబు అసహాయ స్థితిలో పడిపోయాడు. బిఏ పాస్ అయి ఎలక్ట్రిసిటీలో ఎల్డీసీ చేస్తున్న వాడికి ఇంగ్లీష్ పిక్చర్లు అర్థం కావంటే ఎవరైనా నవ్విపోతారు. ముఖ్యంగా కొత్త పెళ్ళాం ముందు ఎంత నామర్దా. ఆఖరి అస్త్రం ప్రయోగించాడు అచ్చిబాబు. ఇంతకీ ఆ సినిమా ఏ హాల్లో అడిగాడు. స్వర్గంలో. బిగ్గరగా నవ్వాడు అచ్చిబాబు. అది స్వర్గం కాదండి బాబు, సొరంగం. కనపడదు వినపడదు, హాలు నిండా నల్లులు బల్లులు బొద్దింకలు చెప్పాడు. అయినా సరే వెళ్ళి తీరాలన్నాడు ఏవీరావు. 4 టిక్కెట్లు కోయించాను, వేస్ట్ కావు అన్నాడు.
నా కడుపులో తిప్పుతుంది, పోనీ మీరు వెళ్ళి రారాదు? బుచ్చిబాబు అన్ని అస్త్రాలు విఫలమయ్యాయి. ఆ పని ఏదో ముగించుకుని వెంటనే సొరంగం దగ్గరికి వచ్చేయండి, మేమిద్దరము ముందెళ్ళి వెయిట్ చేస్తూ ఉంటామని చిన్నమ్మాయి జబ్బ పట్టుకుని సీన్ క్యానరీలాగా బయటికి ఈడ్చుకెళ్ళిపోయాడు ఏవీరావు. అచ్చిబాబు బీరువా వెతకటం మొదలుపెట్టాడు. ఏమిటా వెతికేది, మా తాతగారి తమ్ముడు రాసిన గ్రామర్ పుస్తకమేనా అంది వరలక్ష్మి. చుట్టాల ముందు అచ్చిబాబు కోతలు కోసినందుకు చచ్చేంత కోపంగా ఉంది ఆ అమ్మాయికి. బీరువాలోని పర్సు జేబులో వేసుకుని పద అన్నాడు అచ్చిబాబు. పాడు ఇంగ్లీష్ బొమ్మలు నాకు అర్థం కావు, మీ మరదల ముందు ఇవాళ నా పరువు పోతుంది ఏడుపు అందుకుంది వరలక్ష్మి. బుచ్చిబాబుది అదే ప్రాబ్లం. అయినా కొత్త పెళ్ళాం ముందు ఎలా చెప్పుకోవటం, ఈ గండం నుండి ఎలా బయటపడటం? చిన్నప్పుడు అమ్మమ్మ చెప్పిన రేగు చెట్టు కింద గుడ్డిదాని కథ హఠాత్తుగా గుర్తొచ్చింది అచ్చిబాబుకి. రిక్షాలో వరలక్ష్మికి హుషారిచ్చాడు. నువ్వు చెవిటిదానివి కాదు, అందరూ చప్పట్లు కొట్టినప్పుడు నువ్వు కొట్టు, మంచి హాస్యం బిట్టొచ్చినప్పుడు భుజం మీద గిచ్చుతాను, బిగ్గరగా నవ్వు అన్నాడు. వరలక్ష్మికి ఏర్పాటు నచ్చింది. సొరంగం చేరుకునేసరికి సినిమా మొదలైందని ఏవీరావు హడావుడి పడిపోతున్నాడు. హాల్లో కుదురుకునే వేళకు షార్ట్ ఫిల్ములు అయిపోయాయి. ఒక వరుసకు చివర అచ్చిబాబు, పక్కన వరలక్ష్మి, పక్కన చిన్నమ్మాయి, ఆ పక్కన ఏవీరావు. జనం అట్టే లేరు. సినిమా సీరియస్గా సాగుతుంది. నవ్వు నవ్వించు అని ఇంగ్లీషు వాడు సందేశం ఇచ్చినందుకు గాను నవ్వటానికి ఒక చిన్న అవకాశం కోసం తెర వంకే దీక్షగా చూస్తున్నాడు ఏవీరావు. ఏవీరావు వంకే చూస్తున్నాడు అచ్చిబాబు. అచ్చిబాబు వైపు చూస్తోంది అతగాడి భార్య, ఎప్పుడు గిచ్చుతాడో అని. ఒళ్ళంతా పుళ్ళున్న ఒక కుష్ఠురోగి పరమ వికారంగా కేకరించి జనం మీద కుమ్మేశాడు తెర మీద నుండి. చిన్నమ్మాయి చప్పట్లు కొట్టింది. వెంటనే వరలక్ష్మి వంతపాడింది. మరు నిమిషంలో హాలంతా చప్పట్లు. ప్రొజెక్టర్ దగ్గరున్న మనిషి కంగారు పడ్డాడు. కొంపతీసి తను కుష్ఠువ్యాధి చిత్రం కాకుండా కరాటే బొమ్మలు వేయటం లేదు కదా అని కంతలో నుంచి వింతగా చూశాడు. తెర మీద రోగి రక్తంలోని పురుగులను లెన్స్తో పరీక్షిస్తున్న క్లోజ్ షాటు. హాలు నిండా మళ్లీ చప్పట్లు. ఆపరేటర్ భయంతో బయటికి పరిగెత్తాడు. లైట్లు వెలిగాయి. సినిమా బాగుందండి అని లేచి నిలబడింది వరలక్ష్మి. పాడు పీడాకారం ఎప్పటికైనా ముగిసినందుకు మెంటల్గా సంబరపడుతూ. వెంటనే లైట్లు ఆరిపోయి తెర మీద పెద్ద మ్యూజిక్తో హంగామాగా టైటిల్స్ పడటం మొదలుపెట్టాయి. వరలక్ష్మి అదిరిపోయి సీట్లో కూలబడింది. అసలు సినిమా ఇప్పుడే మొదలు, మనం చప్పట్లు కొట్టింది ఫిలిమ్స్ డివిజన్ వాళ్ళ షార్ట్కి అని పెళ్ళాం చెవిలో గద్దించాడు అచ్చిబాబు. ఏవీరావు చిన్నమ్మాయి చెవిలో అలాగే గుర్రమన్నాడు. కుష్టాడు జీలపుట్టి గోక్కుంటే చప్పట్లెందుకు అన్నాడు. నేనేమి చప్పట్లు కొట్టలేదు, దోమల్ని చంపుకుంటున్నాను అంతే అంది చిన్నమ్మాయి. ఏవీరావు ఇంకేమీ మాట్లాడలేకపోయాడు.
టైటిల్స్ ఇంకా పూర్తి కాకుండానే గొల్లు మంది వరలక్ష్మి. అచ్చిబాబుకు పిచ్చ కోపం వచ్చింది. ఎందుకు నవ్వు అన్నాడు. మేడ మీద గిచ్చారు కదండి. నేనేమీ గిచ్చలేదు, మేడ మీద తొడ మీద గిచ్చను, జబ్బ మీద గిచ్చుతానని చెప్పానుగా అన్నాడు. మరి మేడ మీద గిచ్చిందెవరు? ఇదేదో దెయ్యాల హాలు కాదు కదా. వరలక్ష్మి భయంతో బిగుసుకుపోయింది. సినిమా పాతికలో పడింది. ఒక అమ్మాయి హత్యను గురించి వాకపు చేసే ప్రయత్నంలో పక్కింటి పెద్ద మనిషిని నవ్వుతూ డొక్కలో గుద్ది ఎవరు చేశారు ఈ హత్య అని దబాయించాడు డిటెక్టివ్. బొద్దింక అని అరిచింది చిన్నమ్మాయి. వెనక వరుసల వాళ్ళందరూ ఈ జోకుకి గొల్లుమన్నారు. ఏవీరావు కూడా యథాశక్తి నవ్వి హాలంతా సద్దుమణిగాక పెళ్ళాం చెవిలో మళ్ళీ గుర్రుమన్నాడు, చచ్చు జోకులేసావంటే చంపేస్తాను అంటూ. జోకు కాదండి, బొద్ది ఇంకా పౌంటిలోకి దూరింది అంది. లైట్లు వెలిగాయి. చిన్నమ్మాయి చివారును లేచి బయటకు వెళ్ళిపోయింది. ఏవీరావు ఇప్పుడే వస్తానని ఆవిడ వెంటపడ్డాడు. ఏకాంతంలో వరలక్ష్మి మొగుడి మీద ఎగిరిపడింది. ఛాన్స్ దొరికింది కదా అని రెండు జబ్బల మీద గిల్లుతారేమండి, పుళ్ళు పడ్డాయి అంది. అచ్చిబాబు బిత్తరపోయాడు. తను గిచ్చుతోంది ఒక జబ్బ మీదే, మర రెండో జబ్బను గిచ్చుతోంది ఎవరు? చిత్రం జరుగుతున్నంతసేపు వరలక్ష్మి ఒకటే నవ్వు. ఎందుకు నవ్వుతుందో, చిన్నమ్మాయి ఎందుకు సీరియస్గా ఉందో అర్థమైంది అచ్చిబాబుకి. డాబులు రాని చిన్నమ్మాయి కూడా వరలక్ష్మిలాగే రేగు చెట్టు కింద గుడ్డిదేనన్నమాట. బడాయి బాబుగారు తన పెళ్ళాన్ని అనుకుని వరలక్ష్మి జబ్బ గిల్లి పెట్టాడన్నమాట ఫస్ట్ హాఫ్లో. మిస్టరీ తెలుసుకున్న వరలక్ష్మి ఒళ్ళంతా జలతరించింది. చీపాడు అని అచ్చిబాబు సీట్లోకి మారిపోయింది. జబ్బ అంతా పుళ్ళు పడింది బాబు, ఇంకెక్కడైనా గిల్లండి ఈసారి అంది. ఈసారి మేడ మీద గిల్లటానికి ఒప్పందం కుదిరింది ఇద్దరి మధ్య. లైట్లు ఆరిపోయిన తర్వాత వచ్చి కూర్చున్నారు ఏవీరావు చిన్నమ్మాయి. ఈసారి అచ్చిబాబు ఏవీరావు పక్కపక్కన. తెర మీద నటులు ఎంత సతమతమవుతున్నా హాల్లో ఎవ్వరూ నవ్వటం లేదు ఈసారి. ఆఖరికి ఏవీరావు కూడా నవ్వకూడదని తీర్మానించుకున్న వాడిలాగా ముఖం పెట్టి కూర్చున్నాడు. వరలక్ష్మి ఒక్కతే నవ్వటం మొదలుపెట్టింది. బుచ్చిబాబు ఆశ్చర్యానికి అంతే లేదు. తన అర్ధాంగికి ఒక్కదానికి సినిమా అర్థమవుతుందంటే నమ్మబుద్ధి కావటం లేదు. మరి తను గిచ్చకుండానే ఎందుకలా పిచ్చి పట్టినట్టు నవ్వేస్తుంది? పిక్చరు చాలా బాగుందండి, మా ఆవిడ్ని చూడండి ఎలా పడి పడి నవ్వుతుందో. ఎలాగైనా హాలీవుడ్ హాలీవుడ్డే, నవ్వు నవ్వించు అని పేరు ఊరికే పెడతారా అన్నాడు అచ్చిబాబు. ఏవీరావు ఏమంటాడోనని. నవ్వు నవ్వించు అని పేరెట్టింది హాలీవుడ్ వాళ్ళు కాదు, హాలు వాళ్ళు. అసలు ఆ సినిమా నిన్ననే వెళ్ళిపోయింది. ఇది భయంకర పాతాళ లోయ. ఇంటర్వెల్లో బయట బోర్డు చూసొచ్చాను అన్నాడు ఏవీరావు.
అచ్చిబాబు మొహంలో నెత్తురు చొక్కలేదు. ఒక వంక వరలక్ష్మి ఇంకా భయంకరంగా పడి పడి నవ్వుతూనే ఉంది. మధ్యలో అబ్బా ఊరుకోండి, అబ్బబ్బా చాలండి అని మెలికలు తిరిగిపోతూ ఉంది. అచ్చిబాబుకు భయం వేసింది. వరలక్ష్మికి పిచ్చిగానే ఎక్కలేదు కదా, పాపం 2.5 గంటలు ఇంగ్లీష్ గోల భరించాలంటే మెంటల్గా ఎంత శ్రమ. లైట్లు వెలిగినా వరలక్ష్మి సీట్లో నుండి లేవలేదు. సినిమా అయిపోయిందని ఏవీరావు గ్యారంటీ ఇచ్చిన తర్వాత కానీ అచ్చిబాబు పెళ్ళం రెక్కలు పట్టుకుని పైకి లేపలేదు. దారిలో చిన్నమ్మాయి జంట రిక్షాను కొద్ది దూరం పోనిచ్చి మెల్లగా అడిగాడు అచ్చిబాబు, హాల్లో ఆ నవ్వేమిటే పిచ్చిగాని పట్టిందా అని. దాంతో వరలక్ష్మి రెచ్చిపోయింది. సన్నగా ఏడుస్తూ, పిచ్చి పట్టింది మీకు, పొట్ట మీద అంతసేపు వాతలు పడేటట్లు కితకితలు పెడితే నేనేమైపోవాలి, నవ్వలేక చచ్చాను, మీరేమో నవ్వనే లేదు అంది. బుచ్చిబాబుకు మతిపోయింది. తాను అసలు వరలక్ష్మిని తాకనే లేదు, మరి కితకితలేమిటి వాతలేమిటి? ఏవీరావుకు అందనంత దూరంలో ఉంది కదా వరలక్ష్మి. అదే అడిగాడు అచ్చిబాబు. ఏమో అనేస్తూ పైటను కొద్దిగా పక్కకు తొలగించి చూసింది వరలక్ష్మి. ఉలిక్కి పడ్డాడు అచ్చిబాబు. వరలక్ష్మి పొట్టకు ఒక చచ్చిన బొద్దింక అంటుకుని ఉంది. భయంకర పాతాళలో అంటే ఏమిటో ప్రాక్టికల్గా చూపించాడు ఆ హాలువాడు. కథ సమాప్తం. ప్రియసఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణతీరందుర్గమ్మసన్నిధానం. నమస్తే.